వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. మరి సంక్రాంతి సందర్భంగా ఏపీలో నేటి నుంచి కొత్త రేషన్ కార్డుల దరఖాస్తుల స్వీకరణపై ఇప్పుడిప్పుడు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరి ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే కనుక నేటి నుంచి అంటే ఈ నెల ఇరవై ఎనిమిది వరకు కూడా కొత్త రేషన్ కార్డులకు ప్రభుత్వం దరఖాస్తులు కోరుతున్నట్లుగా మనకి ముందు నుంచి ఒక అప్డేట్ అయితే వచ్చింది. మరి వీటితో పాటు కార్డుల్లో మార్పులు కూడా చేయడం అయితే జరిగిందనమాట. ఈ యొక్క మార్పులు చేర్పులకు అవకాశం అయితే కల్పించింది. మరి ఆ యొక్క మార్పులు ఏంటి అనేది గమనించినట్లయితే అర్హులకు సంక్రాంతి నుంచి కొత్త కార్డులు అయితే అందించనున్నది ప్రభుత్వం. జగన్ బొమ్మ ఉన్న రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో మరి ఆ యొక్క కార్డులకు బదులుగా కొత్త వాటిని అయితే ఇవ్వనుంది. మరి కొత్త రేషన్ కార్డుల కోసం తమ గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు అయితే చేసుకోవచ్చండి. మరి చాలామందికి ఇప్పటికే ఎలిజిబిలిటీ లేదు, మాకు ఎలిజిబిలిటీ ఉండి కూడా రేషన్ కార్డు రాలేదని అనుకున్న వాళ్ళు మీ దగ్గరలో ఉండే సచివాలయానికి అయితే వెళ్ళి మిగతా విషయాలన్నీ కూడా వారికి ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేసినట్లయితే పూర్తిగా వెరిఫై చేసిన తర్వాత మీకు అనేది రేషన్ కార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే పౌర సరఫరాల శాఖ అధికారిక వెబ్సైట్లోనూ కూడా అప్లై చేసుకోవచ్చండి. మరి ఒకవేళ మీకు అవగాహన ఉండుంటే కనుక సచివాలయానికి వెళ్లకుండా కూడా ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. లేదనుకుంటే వీలైనంత త్వరగా సచివాలయానికి వెళ్ళిన తర్వాత మీ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే పూర్తిగా తెలియజేయండి. ఆ తర్వాత వెరిఫై చేసి మీకు కొత్త రేషన్ కార్డులు అనేది ప్రభుత్వం ద్వారా అందించడం జరుగుతుంది.